రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రిటైర్డ్ IAS అధికారి తేజావత్ రామచంద్రు నాయక్ టికెట్ కేటాయించాలంటూ మేడారంలో పూజలు చేశారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారంలో తెలంగాణ ఉద్యమకారుల సంఘం జిల్లా అధ్యక్షులు గజ్జి మల్లికార్జున్ ఆధ్వర్యంలో Mahabubabad parliament ticket retired IAS అధికారి అయిన తేజావత్ రామచంద్ర నాయక్ వచ్చేలా చేయాలని వనదేవతలైన సమ్మక్క సారలమ్మ తల్లులకు పూజలు నిర్వహించారు. అనంతరం మల్లికార్జున్ మాట్లాడుతూ త్వరలో తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మహబూబాబాద్ ఎంపీ టికెట్ రామచంద్ర నాయక్ గారికి కేటాయిస్తే నియోజకవర్గంలో సామాజిక ప్రాంతీయ వెనుకబాటుతనం మరియు సమస్యలపై పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి అని, ఐఏఎస్గా ఉన్న సమయంలో వివిధ దేశాల్లో తిరిగి అక్కడ స్థితిగతులను తెలుసుకున్న వ్యక్తిగా, ఢిల్లీలో ప్రభుత్వ అధికార ప్రతినిధిగా చేసిన అనుభవం అతడికి టికెట్ ఇచ్చినట్లయితే అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని కేసీఆర్ గారికి ఈ స్థానాన్ని బహుమానంగా ఇస్తామని కేసీఆర్ గారు ఆలోచించి రామచంద్ర నాయక్ గారికి టికెట్ ఇవ్వాలని కోరుతూ గిరిజన దేవతలు అయిన సమ్మక్క సారలమ్మ తల్లులకి పూజలు నిర్వహించడం జరిగిందని తెలిపారు.
గోవిందపేట మండల్, ములుగు జిల్లా వాసిని. ఈరోజు మేడారం సమ్మక్క సారక్క తల్లుల ఆధ్వర్యంలో తల్లిని మేము మొక్కుకోవడం జరిగింది. రాబోయే ఎలక్షన్లలో, పార్లమెంట్ ఎలక్షన్లలో మహబూబాబాదు ఎంపీ పార్లమెంటు అభ్యర్థిని తేజావత్ రామచంద్రు ఐఏఎస్ గారిని ఎంపీ టికెట్ ఇవ్వాలని కేసీఆర్ గారిని కోరడం జరుగుతున్నది. అందులో భాగంగా మహబూబాబాద్ జిల్లాకు ఎంపీ కాన్స్టిట్యున్సీకి ఇంతవరకు చేసిన ఎంపీలలో ఎవరు కూడా ఇంత మేధావి వ్యక్తి మాకు దొరకలేదు. ఈ రామచంద్రు ఐఏఎస్ గారికి ఇస్తే, కేసీఆర్ గారు దయచేసి రామచంద్ర ఐఏఎస్ గారికి ఎంపీ టికెట్ ఇస్తే మేము వేరే పార్టీలకు కంటే ఎక్కువ మేము ఓట్లేసి గెలిపించి మీకు కానుక ఇస్తామని కేసీఆర్ గారిని కోరుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా దేశ రాజకీయాలలో మన తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ దేశ రాజకీయాలలో ముఖ్య పాత్ర పోషించే స్థాయిలో ఇప్పుడు ఉంది కనుక దాంట్లో భాగంగా రామచంద్రు తేజావత్ గారికి ఇస్తే మేము గెలిపించుకొని మీకు కానుకగా ఇస్తామని తెలియజేసుకుంటున్నాము. సారు సేవలు కూడా దేశ రాజకీయాలలో చాలా అవసరం వస్తవి. ఎందుకంటే సారు IAS retired officer, ఇప్పుడు కూడా ఢిల్లీలో తెలంగాణ అధికార ప్రతినిధిగా ఉన్నాడు. అదేవిధంగా రామచంద్ర సారుకు ప్రతి ఒక్క ఆఫీసర్, ప్రతి ఒక్క IAS officer, ప్రతి ఒక్క రామచంద్ర సార్ మేధావి IAS కాబట్టి ఇతనిని పార్లమెంటుకి పంపించినట్టయితే మన తెలంగాణ మహబూబాబాద్ పార్లమెంటు కాన్స్టిట్యున్సీ పూర్తిగా అభివృద్ధి చెందుతుందని చెప్పనేసి, అదేవిధంగా మన తెలంగాణకు కూడా అతని సేవలు అవసరం ఉంటాయి కాబట్టి వీరికి టికెట్ ఇవ్వగలరని మేము ఉద్యమకారుల నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నాము.
పేరు కడారి తిరుపతి, గ్రామం పసరా, మండలం గోంద్రపేట, జిల్లా ములుగు. నేను గ్రామ ఉద్యమకారుల గ్రామ అధ్యక్షుడిని. మేము 2004 నుంచి పార్టీలో పనిచేస్తున్నాము. ప్రతి పిలుపు మేరకు అప్పుడు తెలంగాణ కోసం కూడా ఎన్నో ఉద్యమాలు చేసినాం. వంట వార్పులు కానీ, ధర్నాలు కానీ, ఎన్నో స్టేషన్ల పడ్డాము, ఎన్నో చేసినాము. మళ్ళీ తెలంగాణ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. కేసీఆర్ రెండుసార్లు సీఎం అయినందుకు మాకు చాలా సంతోషము. ఎందుకంటే ఎంపీ టికెట్ విషయంలో IAS officer కాబట్టి, రిటైర్ ఆఫీసర్ కాబట్టి రామచంద్ర నాయక్కు ఎంపీ టికెట్ ఇవ్వాలని కేసీఆర్ కు మేము వేడుకుంటున్నాము. ఎందుకంటే మహబాద్ కాన్స్టిట్యూన్సీ అంటే కొంచెం వెనుకబడ్డది కాబట్టి కొంచెం మేధావి తెలిసిన వాళ్ళు చాలా అనుభవజ్ఞులు అయితే కొంచెం అభివృద్ధి చెందుతుందని మేము ఆకాంక్షిస్తూ సీఎం గారికి ఒక్కడే మన్నపం చేస్తున్నాము. ఎంపీ టికెట్ విషయంలో రామచంద్ర నాయక్ సార్కి ఇస్తే మా ప్రాంతం కొంచెం అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాము.